Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, నేను చెప్పే ఈ విషయాలు మీరు చాలామంది ఆడవాళ్ళు నన్ను తప్పు పట్టుకోకండి. మంచైనా చెడైనా మనం పక్షపాతం లేకుండా మాట్లాడాలి. ఆడవాళ్ళని ఆడవాళ్ళు తప్పు చేసినా వెనకేసుకు రాకూడదు. మగవాళ్ళని ఎలాగైతే మనం ఎదురు తిరిగి ప్రశ్నిస్తున్నామో, వాళ్ళ తప్పులను ఎలాగైతే నిలదీస్తున్నామో, ఆడవాళ్ళ తప్పులను కూడా నిలదీయాలి. మనం ఆడవాళ్ళమే కాదని అన్ను. ఎందుకంటే మనల్ని మనమే సపోర్ట్ చేసుకోవాలి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఉండకూడదు. ఆడవాళ్ళకి ఆడవాళ్లే మిత్రులు. వాళ్ళ కష్ట సుఖాలని వాళ్ళే అర్థం చేసుకోవాలి, వాళ్ళకి సపోర్టింగ్గా నిలవాలి అనే ఆలోచన ప్రతి ఆడవాళ్ళకి ఉండాలి. అలాగని చెప్పి వాళ్ళు తప్పుదారిలో నడుస్తున్నా సరే మనం ప్రశ్నించకుండా, మనం వేలెత్తి చూపించకుండా, మనం నిలదీయకుండా, ఆ విషయాన్ని మనం ప్రస్తావనకు తేకుండా ఉన్నామంటే మనం తప్పు చేసిన వాళ్ళమే. అయితే ఇంతకీ విషయం ఏంటంటారా, ఒక 20 ఇయర్స్ బ్యాక్, ఒక 25 ఇయర్స్ బ్యాక్ మ్యాక్సిమం ఎంతలో ఎంత మార్పులండి, మహా అయితే ఒక 15 సంవత్సరాల నుంచి మార్పు వచ్చిందన్నమాట. కనీసం మనం ఒక 20 సంవత్సరాలు వేసుకోవచ్చు. 20 సంవత్సరాల క్రితం మన ఆడవాళ్ళ జీవితాలు ఎలా ఉండేవి? కనీసం మన వ్యక్తిగత అభిప్రాయాన్ని బయటికి వెలిబుచ్చే స్వేచ్ఛ కూడా మనకు ఉండేది కాదు. కనీసం మాట్లాడాలంటే కూడా భయం. మన ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు ఒక చోట కూర్చుని ఏదైనా ఒక ముఖ్యమైన విషయం కోసం చర్చించుకుంటుంటే ఆడవాళ్ళని, ఆ ఇంటి గృహిణిని, లేదంటే ఆ ఇంటి పిల్లల్ని, యుక్త వయసు వచ్చిన వాళ్ళని కానీ వాళ్ళని అక్కడ నించొని కూడా నించొని ఇచ్చేవారు కాదు. మీకు ఇక్కడేం పని అనేవారు. వాళ్ళకు ఒక విలువ గౌరవం లేదు, వాళ్ళ అభిప్రాయానికి ఒక విలువ లేదు, ఒక గుర్తింపు లేదు. అప్పటి ఆడవాళ్ళు స్వేచ్ఛ అనేది లేక, స్వాతంత్ర్యం అనేది లేక, కష్టాన్ని కూడా బయటకు చెప్పుకునే ఆ మాత్రం స్వేచ్ఛ కూడా లేక, వాళ్ళ బాధను చెప్పుకునే స్వేచ్ఛ కూడా లేక నరకం అనుభవించారు నిజంగా. అయినా సరే సంసారాన్ని చక్కగా నెట్టుకొచ్చారు. ఎన్ని బాధల బందీలన్నా సరే భరించారు. వాళ్ళ కోసం ఆలోచించుకోకుండా వాళ్ళ భర్త గురించి, అత్తమామల గురించి, కుటుంబం గురించి, వాళ్ళ పుట్టిన బిడ్డల గురించి ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళని జీవితంలో ఒక స్థాయిలో నిలబెట్టడానికి ఎన్నో కష్టాలు పడేవారు ఆడవాళ్ళు. అవును కదా, నిజాన్ని మనం ఒప్పుకోవాలి. అయితే ఇప్పుడు వచ్చిన మార్పు మంచా చెడా అనేది అర్థం కావట్లేదు. మంచికొచ్చిందా ఈ మార్పు ఆడవాళ్ళ జీవితాల్లో, చెడుకొచ్చిందా? ఇప్పుడు స్వేచ్ఛ కోసం పోరాడకుండానే ఆడవాళ్ళకి స్వేచ్ఛ అనేది ఏదో రథచక్రాలు వేసుకుని ఇలా ఇలా పరుగులు పెట్టుకుంటూ వచ్చేసినట్టు ఆడవాళ్ళ దగ్గరికి పరిగెట్టుకుంటూ స్వేచ్ఛ వచ్చేసింది. కానీ అది చాలా మంచి పరిణామం. చక్కగా ఉన్నతమైన చదువులు చదువుకుంటున్నారు, ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తున్నారు, ఉన్నత పదవుల్లో ఉంటున్నారు, చాలా మంచిది. నిజానికి అమితమైన ఉన్నతమైన పదవుల్లో ఉన్న వాళ్ళకి గర్వమే ఉండదు. వాళ్ళ కుటుంబానికి, భర్తకి, పిల్లలకి చాలా ప్రాముఖ్యతనిస్తారు. వీళ్ళు ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా సరే ఇంట్లో నిర్వర్తించాల్సినవి నిర్వర్తిస్తూ బయట కూడా మంచి పేరు తెచ్చుకుంటూ, ఇంటికి గృహిణి అనేది ఒక పదవి అనుకుందాం. ఇంట్లో ఆ పదవిని సవ్యంగా నిర్వర్తించగలిగినప్పుడు బయట కూడా వాళ్ళు ఏదైనా చేయగలరు.
ముందు అక్కడి నుంచే మొదలవ్వాలి. కానీ ఇప్పటి జనరేషన్ ఆడపిల్లలు ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షలకు లక్షలు వచ్చి పడుతున్నాయి, కానీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. కానీ జీవితానికి డబ్బు ప్రధానం కాదండి. ఎందుకంటే జీవితానికి డబ్బుతో విలువ రాదు, కుటుంబంతో విలువ వస్తుంది, తన వెనకాతలున్న మనుషులతో విలువ వస్తుంది. ఆడదానికంటూ ప్రత్యేకత విలువ లేదని నేను అన్ను. దీన్ని కాపాడుకుంటూ ఆ ప్రత్యేకతను పెంచుకోవాలన్నమాట ఆడవాళ్ళు. అంతేకాని నేను నా జీవితం, నేను డబ్బు సంపాదిస్తున్నాను, నాకు నచ్చినట్లు ఉంటాను, నాకు నచ్చిన చోటకు వెళ్తాను, నచ్చినప్పుడు వెళ్తాను, లేకపోతే నాకు నచ్చినప్పుడు వస్తాను, ప్రశ్నించడానికి ఎవరో సరిపోరు, నా జీవితాన్ని నాకు కావలసినట్టుగా మలుచుకుంటాను, అంతేగాని ఎవరి కోసం కూడా నన్ను నేను త్యాగం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి కోసం కూడా నేను ఏ విషయంలోనూ రాజీ పడాల్సిన అవసరం లేదు అన్నట్లుగా ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటున్నారు. నిజంగా మీకు అలాంటి వ్యక్తిగత అభిప్రాయాలు అలాంటివి ఆడపిల్లలకు ఉన్నప్పుడు మీరు పెళ్ళిళ్ళు చేసుకోకండి. మీరు పెళ్ళిళ్ళు చేసుకుని మీ భర్త స్థానంలో వచ్చిన మగవాడికి నరకం చూపిస్తున్నారు. ఒక బాబో పాపో పుట్టే వరకు కాస్త అటు ఇటుగా ఉంటున్నారు, ఆ తర్వాత వాళ్ళకి నరకమే. ఎందుకంటే ఆ పాపనో బాబునో వీళ్ళు ఉంచేసుకుంటున్నారు, వాడిని గెంటేస్తున్నారు. అవునా కాదా చెప్పండి? కోపగించుకోకండి, నిజాన్ని ఒప్పుకోండి. నిజం కదా? వాడు అటు బయటకు పోలేక, ఇటు ఇంట్లో ఈ నరకం భరించలేక, ఎందుకంటే వాడికంటూ ఇంట్లో విలువ లేదు. ఈ ఆర్థిక స్వాతంత్రం ఆడవాళ్ళని ఎటు నడిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. ఇంట్లో వాడికి విలువ లేదు, ఇటు కన్నబిడ్డలను వదులుకుని బయటికి వెళ్ళిపోలేడు, అలాగా నా నరకాన్ని భరిస్తూ ఇంట్లో ఉండలేడు. ఈ ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తూ డబ్బు సంపాదిస్తూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఎలా నడుపుకోవాలో తెలియక వాళ్ళ వెనకాతల ఉన్న వాళ్ళని, వాళ్ళతో జీవితాలు ముడిపడి ఉన్న వాళ్ళని నరకప్రాయంలోకి నెట్టేస్తున్నారు. ఇది మంచి పరిణామం కాదు. వీళ్ళకొచ్చిన స్వేచ్ఛని ఎలా వినియోగించుకుంటే జీవితాలు బాగుంటాయి. స్వేచ్ఛ కావాలి, వాళ్ళు అన్నదే సాధించుకోవచ్చు, తప్పులేదు. ఆ సాధించుకునే విషయాలు మంచిగా ఉండాలి, అది మంచి మార్గం అయి ఉండాలి, అది మన కుటుంబ సభ్యులు నొప్పించకుండా ఉండాలి. నిజం చెప్పాలంటే ఇదివరకు ఏమాత్రం భార్యలకు భర్త సపోర్ట్ అనేది ఏమాత్రం ఉండేది కాదు, విలువ ఉండేది కాదు, ఆమె మాటకు విలువ ఉండేది కాదు, ఈమె చెప్తే మనం వినాలా అన్నట్లుగా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదండి. భార్య మాటకి చాలా విలువిస్తున్నారు మగవాళ్ళు, వాళ్ళకి చాలా పనుల్లో సాయంగా ఉంటున్నారు, వాళ్ళకి పిల్లల్ని పెంచే విషయంలో కూడా చాలా సపోర్టింగ్గా ఉంటున్నారు, ఇంటి పనుల్లో సపోర్టింగ్గా ఉంటున్నారు, భార్యని ప్రేమగా చూస్తున్నారు, విలువిస్తున్నారు, గుర్తిస్తున్నారు, గౌరవిస్తున్నారు. ఇది మంచి పరిణామమే. దాన్ని మనం ఎందుకు పాడు చేసుకోవాలి? దాన్ని ఇంకా మనం ఇంప్రూవ్ చేసుకుని ఇంకా అనుకూలంగా ఉండి చక్కగా జీవితాన్ని నందనవనంలా చేసుకోవచ్చు కదా, పూలబాటలాగా చేసుకోవచ్చు కదా. నరకప్రాయం ఎందుకు చేసుకోవాలి?
ఇప్పుడు మనం బాగుండాలంటే ఎదుట వాళ్ళని పాడు చేయాలని లేదు కదా. మనం బాగుంటూ ఎదుట వాళ్ళని కూడా బాగా చూసుకుంటే ఇంకా కూడా జీవితం నిజంగా స్వర్గంలా ఉంటుందన్నమాట. చాలామంది ఆడపిల్లలకు చెప్తున్నాను, 100లో 10 మంది మంచిగా ఉంటే మిగతా 90% కూడా ఇలా రాంగ్ స్టెప్సే వేస్తున్నారు. కానీ గడుస్తున్నది జీవితం కాదు, గడవాల్సిన జీవితం తర్వాత ఉందన్నమాట. ఇలా అందరినీ వదులుకుంటూ పోతే, లేకపోతే మనకి పుట్టింటి ఫ్యామిలీ ఉంది కదా చాలులే అని అనుకుంటే వాళ్ళ జీవితాంతం తోడు ఉండరు, వాళ్ళ జీవితాలు వాళ్ళకు ఉంటాయి. అప్పుడు మీరు ఒంటరిగా మిగిలిపోతారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, అప్పటి జనరేషన్లో వాళ్ళే పిల్లలు ఇప్పుడు తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు. ఉమ్మడి కుటుంబాల్లో పెరిగిన వాళ్ళు, లేదంటే ఎంతో ప్రేమగా కష్ట సుఖాలన్నీ పంచుకుని పెరిగిన పిల్లలే ఇప్పుడు తల్లిదండ్రులను ఆదరించట్లేదు. అలాంటిది ఇప్పటి జనరేషన్లో ఇక్కడ చదువుకుంటున్నారు, రేపు ఎక్కడ ఉంటున్నారు, రేపు వేరే దేశంలో ఉంటున్నారు, లేకపోతే వాళ్ళకంటూ వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి. ఎంతవరకు వినియోగించుకోవాలో తల్లిని తండ్రిని అంతవరకు వినియోగించుకుని వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు మిమ్మల్ని ఆదరిస్తారా? ఎప్పటికీ కూడా భర్త అనేవాడు తోడుగా ఉండాలి. మీకు నచ్చకపోతే మార్చుకోండి, లేదా ముందే వాళ్ళని వదిలిపెట్టేయండి. అంతేగాని పిల్లలు పుట్టిన తర్వాత అటు ఇటు కాకుండా వాళ్ళని అడకత్తెరలో పోకచెక్కలాగా చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే, మీకు స్వాతంత్రం అనే హక్కుతో వచ్చిన అభిప్రాయాలు ఏమాత్రం తేడాగా ఉన్నా సరే మీరు పెళ్ళిళ్ళు చేసుకోకండి. ఎందుకంటే మీ జీవితం మీ ఇష్టం వచ్చినట్టు నడవండి, తప్పులేదు. మీరు ఎటు వెళ్ళినా అడిగేవాళ్ళు లేరు. మీ జీవితం మీది, మీకు ఇంకొకరి జీవితంలో ముడిపడి లేదు మీ జీవితం. కానీ ఒక జీవితంతో ముడిపడిన తర్వాత కాస్తో కూస్తో రాజీ కుదుర్చుకోవాలి. కాస్తో కూస్తో మనం రాజీ పడాలి జీవితంతో. మన చుట్టూ ఉన్న మనుషులతో కాస్తో కూస్తో రాజీ పడాలి. అప్పుడు పూర్తిగా రాజీ పడేవాళ్ళం. కానీ పూర్తిగా రాజీ పడమంటలేదు. మారిన రోజులతో పాటు మనము మారాలి. పూర్తిగా రాజీ పడమంటలేదు. తప్పును ఖండించండి, సరిదిద్దుకోండి, అంతేగాని కాపురాలు పాడు చేసుకోకండి. పాడైపోయిన తర్వాత మీకు ఎవ్వరూ తోడుగా ఉండరు. పిల్లలు ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో పిల్లలు అస్సలు తోడుగా ఉండరు. తర్వాత మీ జీవితం ఎటు వెళుతుందో, మీ కష్టం వస్తే పలకరించే వాళ్ళు ఉండరు. స్నేహితులు, ఒక్కసారి నేను చెప్పిన విషయాల కోసం ఒక్కసారి ఆలోచించండి. ఆడపిల్లలు ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక ఉంటానండి, బాయ్.